కెమెరా పట్టుకొని భూమి పరుగులు పెడుతూ ఉంటే అపూర్వ యాక్సిడెంట్ చేయడానికి కారులో ఫాలో అవుతూ ఉంటుంది. అమ్మాయి అమ్మాయి అదేంటి కొంచెం మెల్లగా నడుపమ్మాయి, భూమిని గుద్ది చంపేస్తావా ఏంటి అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, దాన్ని చంపేస్తే నాకు ఏ అడ్డు ఉండదు అని అపూర్వ అంటూ ఉంటే, అయ్యో అమ్మాయి, ఆల్రెడీ శోభాచంద్ర మర్డర్ కేసు ఒకటి, తర్వాత ఎస్ఐ, తర్వాత శారదపై అటెంప్ట్ మర్డర్ కేసు, ఇప్పుడు ఈ భూమిని కూడా చంపేస్తే నాలుగు మర్డర్ కేసులు అమ్మాయి, మనం బాగా ఇరుక్కుపోతాం, కాస్త ఆలోచించు అని గోరింటాకు అంటే, ఈ భూమిని చంపేస్తే మిగతావన్నీ కూడా నేను నా వేళ్లతో పక్కకు తోసిపడేస్తాను, నీకు అర్థం కాదులే అని అపూర్వ యాక్సిడెంట్ చేయడానికి ఇక కార్ని చాలా స్పీడ్గా నడుపుతూ ఉంటుంది. ఇంటి దగ్గర శరత్చంద్ర శోభ నిన్ను చంపింది ఎవరో తెలుసుకుందామంటే కుదరడం లేదు, నాకు ఎంత కోపం వస్తుందో తెలుసా, అస్సలు వదిలిపెట్టను అని ఫోటోను చూసుకుంటూ శరత్చంద్ర రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే భూమి పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటే ఒకచోట చెర్రీ ఫోన్ మాట్లాడుతూ బైక్ ఆపుకొని ఉంటాడు. అది చూసిన భూమి చెర్రీ చెర్రీ అని పిలుస్తూ వస్తూ ఉంటుంది. ఏమైంది భూమి అని చెర్రీ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. అప్పుడు నన్ను అపూర్వ నన్ను చేస్ చేస్తుంది, మిగతా విషయాలు తర్వాత చెప్తాను, ముందు పోనివ్వు అని బైక్ ఎక్కడ అలాగే అని చెర్రీ చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటాడు. అమ్మాయి అమ్మాయి వాడు మన చెర్రీలా ఉన్నాడే అని గోరింటాకు అనడంతో, అయితే ఏంటి పిన్ని, ఇద్దరిని ఇద్దరిని చంపేస్తాను అని అపూర్వ అంటూ ఉంటుంది. నీకు దండం పెడతానే తల్లి, ఐదు మంది అవుతారే అని గోరింటాకు దండం పెడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత ఎస్పీ సూర్య హాస్పిటల్కి వస్తాడు. I'm SP సూర్య, నేను శోభాచంద్ర గారి మర్డర్ కేసు గురించి మాట్లాడడానికి వచ్చాను, భూమి గారు ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు. తను ఇంటికి వెళ్ళింది అని తనతో నేను చెప్తానులేండి, తర్వాత మీరు మాట్లాడుదురు సూర్య గారు అని గగన్ చెప్తూ ఉంటాడు. గెస్ట్ హౌస్లో మా అన్నయ్య చనిపోయిన దానికి శోభాచంద్ర గారి మర్డర్ కేసుకి ఏదో లింక్ ఉందని నాకు అర్థమవుతుంది. శోభాచంద్ర గారి చావు గురించి మీలో ఎవరికైనా ఏమైనా తెలుసా అని అడగడంతో ఇంకా దాంతో శారద చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మిమ్మల్ని అడిగేది మీలో ఎవరికైనా తెలుసా, మాట్లాడండి అని సూర్య అడుగుతూ ఉంటాడు. చూడండి సూర్య గారు, ఆ ఇంటికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని గో గగన్ చెప్తూ ఉంటాడు. భూమి మా కోడలు అని శారద చెప్తుంది. భూమి ఎవరి కూతురు అని సూర్య అడుగుతూ ఉంటాడు. శరత్చంద్ర గారి కూతురు అని గగన్ చెప్తాడు. మరి ఆ ఇంటికి మీకు ఎలాంటి సంబంధం లేదని ఎందుకు చెప్తున్నారు అని సూర్య అడుగుతూ ఉంటే, భూమి మా ఇంట్లో ఉన్నంత మాత్రాన సంబంధం ఉందని కాదు కదా అని గగన్ అంటూ ఉంటాడు. మీ రెండు కుటుంబాల మధ్య గొడవలు ఉన్నాయి కదా అని సూర్య అడుగుతూ ఉంటే, ఆ కారణం కూడా వేరే చెప్పాలా అని గగన్ అంటూ ఉంటాడు. అవసరం లేదు, అవే తెలుస్తాయి, వస్తాను అని సూర్య వెళ్తూ మళ్ళీ ఒక క్షణం ఆగిపోతాడు. వెంటనే రత్నం ఫైల్ని చూపిస్తూ, ఈవిడ మీకు తెలుసా అని ఫోటోని చూపిస్తూ అడుగుతూ ఉంటాడు. దాంతో శారద జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటూ ఉంటుంది.
చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే గగన్ యా తెలుసు, మా ఇంట్లో పని మనిషి తను అని గగన్ చెప్తూ ఉంటాడు. తను ఒక క్రిమినల్, మీ ఇంట్లో పని మనిషిగా చేరిందంటే దాని వెనుక ఏదో పెద్ద కథే ఉండాలి అని సూర్య చెప్తూ ఉంటాడు. ఇప్పుడు తన గురించి నిజం చెప్తే అన్ని విషయాలు బయటికి వస్తాయి, ఏదో ఒకటి మే మేనేజ్ చేయాలి అని శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు తను ఎక్కడా అని సూర్య అడగడంతో నేనే తనని పనిలో నుండి తీసేశాను అని శారద చెప్తూ ఉంటుంది. ఎందుకని సూర్య అంటూ ఉంటాడు. తను పని చేయకుండా పెత్తనాలు చేస్తుంది, అందుకే తీసేశానని శారద అంటూ ఉంటుంది. సరే తనతో జాగ్రత్తగా ఉండండి, తనతో మాత్రం మీకు ఏదైనా సంబంధం ఉందని తెలిస్తే మీరు కూడా జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, ఎందుకంటే తన క్రిమినల్ అని చెప్పాను కదా అని సూర్య అంటూ ఉంటాడు. అలాగే అని గగన్ శారద అంటారు. సరే భూమి వచ్చిన తర్వాత నన్ను కలవమని చెప్పండి అని బయలుదేరి వెళ్తాడు. తర్వాత రత్నం రౌడీ ఇద్దరు మేకా పులి ఆట ఆడుకుంటూ ఉంటారు. మనం ఎంతకాలం ఇక్కడ బందీలుగా ఉండడం అని రౌడీ అడుగుతూ ఉంటే అపూర్వ మేడం ఆర్డర్ ఇచ్చే వరకు నువ్వు చేసిన దాని గురి వల్లే కదా ఇదంతా అని ముందు మందు తాగుతూ రత్నం మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు నేరుగా బుల్లెట్ తలలో దించి ఉంటే అది చచ్చి ఉండేది, మనం ఇలా ఉండాల్సి కూడా వచ్చేది కాదు. నేను చూడు చచ్చేవాడికి కూడా ఏమీ తెలియకుండా ఎలా చంపేసి వచ్చానో, చావంటే అలా చంపాలి అని రత్నం చెప్తూ ఉంటుంది. చూడు ఒక్కసారి మిస్ అయిందని నన్ను తేలికగా తీసేయకు, ఈసారి నేను చంపానంటే దాని బాడీలో ఒక్క పార్ట్ కూడా మిగలదు అని రౌడీ చెప్తూ ఉంటాడు. కానీ అపూర్వ మేడం ఆర్డర్ ఇచ్చే వరకు మనం ఏం చేయకూడదు, నోరు మూసుకొని ఆట ఆడుకుందాం అని రత్నం అంటూ ఉంటుంది. పిన్ని ఛా తప్పించుకున్నారు పిన్ని అని అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ వీడియో కనుక అల్లుడు గారు చూశారంటే నిన్ను పరిగెత్తించి పరిగెత్తించి మరీ చంపేస్తాడు అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. అవును పిన్ని, నన్ను వేటాడి మరీ చంపేస్తాడు, ఎలాగైనా సరే బావ ఆ వీడియో చూడకూడదు, ఇలా ఇంటి దగ్గర నక్షత్ర ఉంది కదా నేను ఆపమని చెప్తాను అని వెంటనే నక్షత్రకి ఫోన్ చేసి, చూడు బేబీ నేను ఇప్పుడు ఒక విషయం చెప్తాను, ఎందుకు ఏంటి అని ప్రశ్నలు వేయకుండా చెప్పింది చెప్పినట్లుగా చేయి. భూమి ఇప్పుడు మన ఇంటికి వస్తుంది, దాన్ని అస్సలు ఇంట్లోకి రానివ్వకు, బయట నుంచి బయటకే గెంటేసేయి. ముఖ్యంగా దాని చేతిలో ఒక కెమెరా ఉంటుంది, ఆ కెమెరా మాత్రం మీ నాన్న అస్సలు చూడకూడదు అని అపూర్వ చెప్తూ ఉంటే, అలాగే మమ్మీ ఇంతకీ ఆ కెమెరాలో ఏముంది అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ముందు నేను చెప్పింది చెయ్యవే, తర్వాత తీరిగ్గా కూర్చుని మాట్లాడుకుందాం అని అపూర్వ అంటూ ఉంటుంది. అలాగే అని అదిగో మమ్మీ అది వచ్చేస్తుంది అని నక్షత్ర ఫోన్ పెట్టేస్తుంది. ఇక బైక్ దిగుతున్న భూమిని భూమి ఇంతకీ ఆ కెమెరాలో ఏముంది అని చెర్రీ అడుగుతూ ఉండడంతో అపూర్వ చేసిన క్రైమ్ ఉంది, నాన్నతో పాటు నువ్వు కూడా చూస్తావు కదా, కాస్త ఆగు చెర్రీ అని భూమి నాన్న నాన్న అంటూ గుమ్మం దగ్గరికి వచ్చి కేకలు పెడుతూ ఉంటుంది. ఏయ్ ఏంటే సిగ్గులేదా ఇలా వచ్చావు, ఏంట్రా నీకు సిగ్గులేదా, దీన్ని ఇలా తీసుకొచ్చావేంటి, వెళ్ళవే అని నక్షత్ర గెంటేస్తూ ఉంటే, చూడు నక్షత్ర కాస్త ఆగుతావా అని చెర్రీ అంటూ ఉంటాడు. చూడు నక్షత్ర మీ అమ్మ అపూర్వ ఎన్ని కుట్రలు చేసిందో నేను ఈ రోజు నిరూపించడానికే వచ్చాను, కాసేపట్లో నీకు తెలుస్తుంది, నీతో గొడవ పడడానికి రాలేదు అని భూమి అంటూ ఉంటుంది. ఏయ్ నువ్వేంటే నిరూపించేది, ముందు ఆ కెమెరా ఇవ్వవే అని నక్షత్ర లాక్కుంటూ ఉంటే భూమి నాన్న నాన్న అని కేకలు పెడుతూ నక్షత్ర చెంప పగలగొట్టడంతో నక్షత్ర కింద పడిపోతుంది. ఇక నక్షత్ర డాడీ డాడీ అని కేకలు పెడుతూ ఉండడంతో అందరూ హాల్లోకి వస్తారు. ఏం జరిగింది అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే భూమి నన్ను కొట్టింది డాడీ అని నక్షత్ర చెప్తుంది. నువ్వు ఆ పగవాడి భార్యవి, నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు? నీకు ఈ ఇంట్లో ఉండే అర్హత కానీ వచ్చే అర్హత కానీ లేనే లేదు, మర్యాదగా వెళ్ళు అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. నాన్న ముందు నేను చెప్పేది వినండి నాన్న అని భూమి అంటూ ఉంటే నోర్ముయ్, నువ్వు మాట్లాడేది నేను వినేది ఏముంటుంది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నాన్న మా అమ్మ శోభాచంద్రని ఎలా చనిపోయిందో ఈ కెమెరాలో ఉంది నాన్న, మీకు చూపించడానికే వచ్చాను అని భూమి చెప్తూ ఉంటే ఏంటి ఈ కెమెరాలో ఉందా, ఏముంది అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఎన్ని రోజులు అపూర్వని మీరు నా భార్య నా భార్య అని నెత్తిన మీద పెట్టుకొని దేవతలా చూసారే, ఆవిడే శోభాచంద్రని ఎలా చంపిందో ఉంది, ఎవరు చంపారో ఉంది, మా అమ్మ ఎలా చనిపోయిందో మొత్తం కూడా ఈ కెమెరాలో ఉంది నాన్న అని భూమి చెప్తూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు, నా ప్రాణానికి ప్రాణమైన శోభాచంద్రని నా అపూర్వ చంపేసిందని మాట్లాడుతున్నావా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆధారం ఉంది చూడమని చెప్తున్నా కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి నాన్న, అపూర్వ ఇదంతా మాయ చేస్తోంది, మీ ముందు చూడండి నాన్న అని భూమి అంటూ ఉంటుంది. చూడు నువ్వు చెప్పింది నిజమయ్యి నిజంగానే అపూర్వ నా శోభాచంద్ర ప్రాణాలు తీసి ఉంటే నేను అపూర్వని చంపేస్తాను, ఒకవేళ అబద్ధమైతే నేను నిన్ను చంపేస్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావగారు ముందు ఆ వీడియో చూడండి అని కేపీ అంటూ ఉంటాడు. వెంటనే శరత్చంద్ర దాన్ని ఓపెన్ చేసి నొక్కుతూ ఉంటాడు. అందులో ఏమీ రాకపోవడంతో ఏముంది ఇందు ఏముంది ఇందులో, ఒక పాడైపోయిన కెమెరాని తీసుకువచ్చి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. వెంటనే భూమి దాన్ని తీసుకొని చెక్ చేస్తూ ఉంటుంది. అయ్యో నాన్న ఇందులో సాక్ష్యం ఉంది నాన్న అని భూమి టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. ఏముంది ఇందులో, ఇందులో ఏమీ లేదు అని శరత్చంద్ర మళ్ళీ ఆ కెమెరాని తీసుకొని నేలకేసి గట్టిగా కొట్టు కొట్టిపడేస్తాడు. దాంతో భూమి పరిగెత్తుకుంటూ మళ్ళీ ఆ కెమెరాని చేతిలోకి తీసుకొని అయ్యో నాన్న ఇదేదో పాడైపోయినట్లు ఉంది, నేను చెప్తున్నది నిజమే నాన్న, మా అమ్మని ఫ్యాక్టరీలో బంధించి కేపీ మామయ్య చేత నిప్పు పెట్టించింది అని భూమి చెప్తూ ఉంటుంది. అబద్ధాలు ఆపు నోర్ముయ్ అని శరత్చంద్ర తిడుతూ ఉంటాడు. అయ్యో శరత్చంద్ర గారు, భూ మీరు భూమి చెప్పింది కూడా వినాలి కదా, ప్రత్యక్ష సాక్షిని నేనే అని, ఆ కెమెరా ఇప్పుడు పని చేయకపోవచ్చు తర్వాత పనిచేస్తుంది అని కేపీ చెప్తూ ఉంటే అవును బావా నువ్వు నమ్మాల్సిందే, ఈరోజు కేపీ భూమి తర్వాత శారద ఆ గగన్ కూడా నేనే ఇదంతా చేశానని నాపై నిందలు వేస్తారు. ఎందుకంటే ఈ కేపీ శారదని గగన్ని అందరినీ కూడా ఇక్కడికి తీసుకువచ్చి ఇంట్లో పెట్టాలని చూస్తున్నాడు, నేను అడ్డుపడుతున్నాను కదా అందుకే నాపై ఇలా నిందలు వేస్తున్నారు అని ఇన్ని నిందలు మోస్తూ నేను ఎందుకు బావా ఈ ఇంట్లో ఉండాలి, నేను వెళ్ళిపోతాను బావా ఇల్లు వదిలి అని అపూర్వ నాటకాలు ఆడుతూ ఉంటుంది.
అపూర్వ నువ్వేంటి వెళ్ళేది, అసలు ఈ భూమి నా కూతురే కాదు చచ్చిపోయింది, దీన్ని నా ఇంట్లోకి అసలు అడిగే పెట్టనివ్వను అని శరత్చంద్ర తిడుతూ ఉంటే భూమి బాధపడుతూ ఉంటుంది. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. మరేం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.